క్యారెట్ ఎలా తినాలి? ఆరోగ్యానికైతే చాలా మంచిది. కూర చేసి తిన్నామనుకో తియ్యగా ఉంటుంది. అలాగని హల్వా చేసినామనుకో చక్కెర నెయ్యి చాలా ఉంటుంది. అందుకోసమని ఇలాగ హెల్దీగా చపాతీలు తయారు చేసుకోండి. ఈజీగా తయారవుతాయి, చాలా బాగుంటాయి. అంతేకాకుండా బరువు తగ్గాలి అని డైట్ చేసే వాళ్ళకు సూపర్ ఫుడ్ అన్నమాట. ఒక రెండు తింటే సరిపోతుంది. క్యారెట్ వద్దు అని మారం చేసే పిల్లలకైతే చాలా మంచిదన్నమాట. ఇలాగ చేసి పెట్టండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ చిన్న సైజు క్యారెట్లు ఒక ఆరు తీసుకున్నా. ఒకవేళ మీరు తీసుకున్నాయి కానీ పెద్దగా ఉంటే ఒక మూడు కానీ నాలుగు కానీ తీసుకోండి. పైన ఉన్న తొక్క తీసేసి ఇలాగ క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి మనం కట్ చేసుకున్న ముక్కలు మొత్తం అన్నీ వేసి ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోండి. అవసరం పడితే కొంచెం అన్ని నీళ్లు వేసి మరొకసారి మిక్సీ పట్టి తీసుకోండి. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న ముక్కలు ఉంటే మనం చపాతీలు చేసేటప్పుడు డిస్టర్బ్ చేస్తాయి అన్నమాట. అందుకోసమని మిక్సీకి దంగని చిన్న చిన్న ముక్కలు ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ప్లేట్లోకి గోధుమ పిండి వేసుకుందాము. ఇక్కడ చూపిస్తున్న కప్పుతోని ఒక కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నా నేను. గోధుమ పిండిలో మనం మిక్సీ పట్టిన క్యారెట్ పేస్ట్ మొత్తం అంతా వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని కొంచెం అంత నూనె వేసుకోండి. నూనె వేసిన తర్వాత పిండిని బాగా కలపండి. ముందుగా దీంట్లో నీళ్ళు అయితే వేయకండి, ఎందుకంటే మనము క్యారెట్ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం నీళ్లు వేసుకున్నాం కదా, క్యారెట్ ఇంకా తడిగా ఉంటుంది. అందుకోసమని నీళ్ళు అయితే వేయకండి.
ఒకవేళ
ఒకవేళ నీళ్లు అవసరం పట్టేట్టుగా ఉంటే కొంచెం అని కలిపిన తర్వాత వేసుకోండి. మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుతామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలాంటి చిన్న చిన్న ముక్కలు ఉంటే తీసేసుకోండి. బాగా కలిపినాక పిండిని ఒక పది పదిహేను నిమిషాల వరకు నానబెట్టి తీసుకోండి. అప్పుడే మనకు చపాతీలు మెత్తగా వస్తాయి. అందుకోసమని పిండిని ఖచ్చితంగా ఒక ఐదు నిమిషాలైనా నానబెట్టి తీసుకోండి.
లేదండి
లేదండి మాకు అస్సలు టైం లేదు అంటే చేసేసుకోండి, ఇలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీలు ఒకే సైజులో రావడానికి
ముందుగా పిండిని ఒకే సైజులోకి ముద్దలుగా చేసి తీసుకోవాలి.
ఒకే సైజులోకి చేసిన ముద్దలని ఇలాగ రౌండ్గా బాల్స్ లాగా చేసుకుందాము. ఇలాగ కలిపిన పిండిని ఫ్రిడ్జ్లోనైనా ఒక రెండు రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము మడత రొట్టెలు చేసుకుందాము. ఈ పిండితో మనము నార్మల్గా చేసే చపాతీలైనా చేసుకోవచ్చు, లేదంటే ఇంకా పూరీలైనా చేసుకోవచ్చు. కాకపోతే మనం మడత రొట్టెలు చేసుకుందాము.
మనం తీసుకున్న ముద్దని పూరి సైజులో చేసిన తర్వాత దీనిపైన కొంచెం పొడిపిండి చల్లుకుంటే చపాతీ ఇంకా బాగా పొంగుతుంది.
నేను వెయ్యలేదు, మీరు కొంచెం పొడిపిండి చల్లి తీసుకోండి. అప్పుడే మనకు చపాతీ బాగా పొంగుతుందన్నమాట. అలాగే మీకు ఇంకొక చిన్న టిప్ ఇంకా ఇక్కడ మనం ఇలాగ మలిసిన తర్వాత అంచులని గట్టిగా నొక్కుకోండి. ఎందుకంటే చపాతీ చేసి కాల్చేటప్పుడు లోపల ఉన్న హెయిర్ బయటికి వచ్చి సరిగ్గా పొంగదన్నమాట. అందుకోసమని సైడ్లని గట్టిగా నొక్కి తీసుకోండి. అప్పుడే మనకు హెయిర్ బయటికి రాకుండా చపాతీ చక్కగా పొంగుతుంది. అందుకోసమని సైడ్లను అయితే గట్టిగా నొక్కి తీసుకోండి. ఇవి మడత రొట్టెలు కాబట్టి మరీ పలసగా చేయకుండా కాస్త మందంగానే చేసి తీసుకోండి. ఇప్పుడు ఇదే పిండితో మనము స్వీట్ చపాతీ తయారేసుకుందాము. మీకు చూపించడానికి స్వీట్ చపాతీ ఒకటి తయారీస్తున్నా అండి. ఒకవేళ మీరు మొత్తం స్వీట్ చపాతీలే చేయాలనుకుంటే పిండి కలిపేటప్పుడు నూనె వేయకుండా నెయ్యి వేసుకోండి. నెయ్యి వేస్తే బాగుంటుంది. అందుకోసమని ఇలాగా ఒక ముద్దను తీసుకొని మధ్యలో గుంటలాగా చేసుకోవాలి. గుంటలాగా చేసిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసి దీన్ని మొత్తం అంతా ప్యాక్ చేయాలి. ఇంకా ప్యాక్ చేసి మళ్ళీ బాల్స్ లాగా చేసిన తర్వాత దీనిపైన పొడిపిండి వేసుకొని లాటించుకుంటే సరిపోతుంది. దీన్ని ఇంకా లాటించేటప్పుడు మరీ పలసగా లాటించకుండా కాస్త మందంగానే లాటించుకోవాలి. అప్పుడే మనకు చపాతీ బాగా పొంగుతుందన్నమాట. చూడండి, ఇలాగ మొత్తం అన్ని తయారు చేసుకున్నాక ఇప్పుడు పెనం పొయ్యి మీద పెట్టి కాల్చుకుందాము. దీన్ని కాల్చుకోవడం ఇంకా ఒక్కటే టెంపరేచర్లో కాల్వకుండా గ్యాస్ని కొంచెం ఎక్కువ తక్కువ చేసుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే మనకు చపాతీ లోపల దాకా కాలుతుంది, బాగా పొంగుతుంది, పైన మాడకుండా ఉంటుంది. అందుకోసమని గ్యాస్ని ఎక్కువ తక్కువ చేసుకుంటూ జాగ్రత్తగా కాల్చుకోవాలి. అలాగే చపాతీ వేగేటప్పుడు పెనం పైన వేసి అలాగే ఉంచకుండా చపాతీ వేగే వరకు ఒక నాలుగైదు సార్లనైనా అటు ఇటుగా తింపేసుకుంటే బాగా వేగుతుంది.
సగం వరకు వేగిన తర్వాత పైనుండి కొంచెం నూనె వేసుకొని వేపుకుంటే సరిపోతుంది. అలాగే మనం ఇప్పుడు స్వీట్ చపాతీ ఎలా కాల్చుకోవాలో చూద్దాము.
ఈ చపాతీ కాల్చేటప్పుడు నూనె వేయకుండా నెయ్యి వేసుకోండి. కాల్చేటప్పుడు నెయ్యి వేసుకుంటే స్వీట్ కదా బాగుంటుంది. అందుకోసమని నెయ్యి వేసి మాత్రమే కాల్చుకోండి. నేనైతే ఇక్కడ నూనె నెయ్యి ఏమీ వేయడం లేదు. ఏమీ వేయకున్నా కానీ చూడండి ఎంత బాగా పొంగిందో, చక్కగా పొంగుతుంది. ఇలాగ పొంగిన తర్వాత కాస్త నొక్కుకోండి. పైన కాస్త నొక్కుతూ కాల్చామంటే ఇంకా బాగా పొంగుతుంది.
చూడండి, ఒక్కసారి ఖచ్చితంగా ఇలాగ తయారు చేసుకోండి. క్యారెట్ ఎలా తినాలో అర్థం కాని వాళ్ళు ఖచ్చితంగా ఇలాగ తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఈజీగా తినవచ్చు అన్నమాట ఇలాగ తయారు చేసుకుంటే. చూడండి ఇక్కడ ఎంత మెత్తగా వచ్చిందో చపాతీ.
మెత్తగా వస్తాయి, బాగా పొంగుతాయి. ఇక్కడ చూడండి ఒకసారి చూపిస్తా మీకు ఎంత బాగా పొంగి కలర్ఫుల్గా కనబడుతుందో. చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.